Hello everyone, welcome to Yamini's little world channel. ఈరోజు మార్నింగ్ తీసిన వ్లాగ్ అండి ఇది. మార్నింగ్ త్రీ థర్టీకి లేచాము. ఇక్కడైతే మాఘ పౌర్ణమి అని చెప్పేసి సముద్రానికి అయితే స్నానానికి మేము స్టార్ట్ అయ్యాము. సముద్ర స్నానం చేసేసి శివయ్య దర్శనం చేసుకొని రావాలని చెప్పేసి స్టార్ట్ అయ్యాము. మేము బయలుదేరేసరికి అయితే ఫైవ్ అట్లా అయిందండి. చూడండి పైన చంద్రుడు అయితే ఎంత బాగా కనిపిస్తున్నాడో. ఇక్కడికైతే ఇంకా శివాలయం దగ్గరికి అయితే వచ్చాము. మైపాడ్ బీచ్ దగ్గరకు వచ్చాము. నెల్లూరుకు దగ్గరలో ఉంటుంది ఇది. అక్కడికి వచ్చేసి ఫస్ట్ శివాలయం అండి ఇది. లుకింగ్ చూడండి, ఇక్కడ చంద్రుడు చూడండి ఏ విధంగా కనిపిస్తున్నాడో. అంతా చీకటిగా ఉంది, కానీ అప్పటికే చాలామంది జనాలు అయితే వచ్చేస్తున్నారండి సముద్ర స్నానానికి. ఏం కనిపించట్లేదు. మేము అక్కడికి రీచ్ అయ్యేసరికి ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ ఆ విధంగా అయింది టైము. అందరం అయితే అక్కడికి రీచ్ అయిపోయాము. ఆ ఎక్స్పీరియన్స్ అయితే అసలు చాలా బాగుండిందండి. మేము అపార్ట్మెంట్లో అందరం కూడా మాట్లాడేసుకుని ఒక టెన్ మెంబర్స్ వరకు వెళ్ళాము. చాలా ఎంజాయ్ చేసాము జర్నీలో కూడా. అక్కడికి వెళ్ళిపోయాక వ్యూ అయితే చూడండి, సముద్రం అలలు అయితే అసలు చాలా ఎక్కువగా వస్తున్నాయి మార్నింగ్ టైం కాబట్టి. మార్నింగ్ అండ్ ఈవినింగ్ ఎక్కువగా వస్తుంటాయి కదా అలలు. అందులో కొంచెం చలి చలిగా అట్లా కూడా ఉండింది, చాలా బాగుండింది క్లైమేట్ అయితే. అక్కడైతే అందరూ చూడండి, జెంట్స్ లేడీస్ కూడా అందరూ వచ్చారు. ఇంకా లేడీ అండ్ జెన్ జెంట్స్ కలిసి కనుక సముద్ర స్నానం చేస్తే పౌర్ణమికి చాలా మంచిదంటండి. ఇక్కడ వచ్చేసి కొంచెం పసుపు అండ్ కొంచెం కుంకుమ, ఒక పువ్వు తీసుకునేసి మనము ముందు సముద్రంలో మునిగే ముందు సముద్రుడికైతే మనము ఇవి సముద్రంలో వదిలేసి దండం పెట్టుకునేసి ఆ తర్వాత మనం అనేది సముద్ర స్నానం అనేది చెయ్యాలంట. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నానండి, నాకు ఇంతకుముందు అయితే ఎక్స్పీరియన్స్ లేదు. ఈ విధంగా సముద్రంలో ఫస్ట్ వదిలేసి దండం పెట్టుకునేసి ఆ తర్వాత అయితే మేము సముద్ర స్నానం అయితే స్టార్ట్ చేసాము. అసలు అంటే టెన్ మెంబర్స్ వరకు వెళ్ళాం కదా, చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము. నా ఫస్ట్ ఎక్స్పీరియన్స్ అండి ఇది. చాలా బాగా అయితే ఎంజాయ్ చేసాము. ఈ విధంగా చలి చలిలో సముద్ర స్నానము, చీకట్లో వెళ్ళడం ఫస్ట్ టైము. నేనైతే ఫుల్ ఎంజాయ్ చేశాను బాగా. చూడండి, ఈ విధంగా వదిలేసి వాటర్లో వదిలేసి దండం అయితే పెట్టుకోవాలి. అందరూ అదే విధంగా చేస్తున్నారు. వదిలేసాక ఈ విధంగా అందరూ మునకలు వేయడానికైతే మూడు మునకలు అయితే కంపల్సరీ వేయాలి. మన బాడీలో అన్నీ కూడా బాగా తడవాలి, హెయిర్ హెయిర్ బాగా మనం ముంచేసి లేవాలి. ఈ విధంగా సూర్యుడు వచ్చేంత వరకు అయితే మనము ఈ విధంగా మునకలు వేస్తూ సముద్రంలో ఫుల్ ఎంజాయ్ చేసాం మేమైతే. లైట్గా సూర్యోదయం అయ్యేంత వరకు అయితే మనము మునకలు వేయొచ్చు అంట, సముద్రంలో చేయొచ్చు అంట అప్పటి వరకు. తర్వాత దీపం అనేది పెట్టుకుంటే చాలా మంచిదంట.
చూడండి, ఇక్కడైతే మేమంతా ఈ విధంగా ఫుల్గా ఎంజాయ్ చేసాము. చాలా బాగుంది. ఆ చలిలో ఈ విధంగా సముద్రంలో స్నానం చేస్తుంటే చాలా సూపర్గా ఉన్నిందండి. చూడండి, ఇప్పుడైతే almost six thirty six forty ఆ టైం అయిపోయింది. ఈ విధంగా ఉన్నిందండి క్లైమేట్ అయితే చాలా బాగుండిందండి. చంద్రుడు వచ్చే ముందైతే మీకు అది కూడా చూపిస్తాను, ఇంకా సూపర్గా ఉన్నింది. సముద్ర స్నానం చేసేసి వచ్చేసాక ఈ విధంగా శివలింగం లాగా అయితే ఇసుకలో చేసుకున్నాము. శివలింగం లాగా చేసుకునేసి దానికి ఫస్ట్ ముగ్గు వేసేసుకునేసి పసుపు కుంకుమ అన్నీ సమర్పించుకునేసి పువ్వు పెట్టుకునేసి ఇంకా యాజ్ it is మనము పద్మదళ ముగ్గులాగా వేసుకునేసి మనము ఒక దీపము, ఒక పిండి దీపం అయినా పెట్టుకోవచ్చు, మామూలు నెయ్యి దీపం అయినా పెట్టుకోవచ్చు అండి. ఈ విధంగా పెట్టుకునేసి మనం తాంబూలం కూడా పెట్టుకునేసి కొద్దిసేపు అక్కడ పూజ చేసేసుకోవచ్చు. ఈ విధంగా అన్నీ పూజించుకునేసి మనము సమర్పించుకునేసి ఈ పూజ అంతా అయిపోయాక ఖచ్చితంగా నెయ్యి దీపం అనేది పెట్టుకుంటే చాలా మంచిదండి సముద్రుడికి. చూడండి, ఇక్కడైతే ఒక ఆంటీ వచ్చేసి పిండి దీపం అనేది కలుపుతుంది. పిండి దీపం పెట్టినా కూడా చాలా మంచిది. ఇదైతే నాకు చిన్నప్పటి ఎక్స్పీరియన్స్ అయితే వచ్చిందండి. చిన్నప్పుడు ఇసుకలో ఆడుకునేవాళ్ళం కదా, అదే విధంగా అనిపించింది. చాలా బాగుంది. మాఘ పౌర్ణమిలో సముద్ర స్నానం అనేది చాలా ఇంపార్టెంట్ అంటండి, చాలా మంచిది కూడా అంట. అందులో పౌర్ణమి రోజు చేస్తే ఇంకా మంచిదంట. ఇక్కడైతే మా మాకు తెలిసిన వాళ్ళే ఊరి నుంచి పూజారిని అయితే తీసుకొని వచ్చేసి పూజ అయితే ఈ విధంగా చేశారు. చాట అవన్నీ తీసుకొని వచ్చి ఫస్ట్ చాటలో, మా నెల్లూరు సైడ్ అయితే ఇది చాట అని పిలుస్తామండి, ఇంకా ఎట్లా పిలుస్తారో తెలియదు, నాకైతే అదే తెలుసు. అందరి చేత పసుపు అయితే వేపించారు స్వామీజీ. ఈ పసుపు ముద్దతో గణపతిని అయితే చేసేసి ఫస్ట్ మనం ఏ పూజ చేసినా కూడా ఫస్ట్ విఘ్నేశ్వరుడికి పూజ చేసే కదా చేస్తాము. అదేవిధంగా ఫస్ట్ అయితే విఘ్నేశ్వరుని చేశాడు. చేసేసి ఆ తర్వాత మనకి రెండు ప్రమిదలు అయితే ఇచ్చేసి అందరినీ దాంట్లో దీపాలు పెట్టేదానికి, దీపం వెలిగించేదానికైతే గౌరీ అమ్మవారికి మనం వినాయకుడికి దీపం ఇచ్చేదానికైతే ఈ విధంగా ఒత్తులు అయితే వేసి దాంట్లో ఆయిల్ పోసి వెలిగించేదానికైతే అందరినీ ఇవ్వమని చెప్పేసి అడిగారు. ఆల్మోస్ట్ వాళ్ళు కూడా ఒక ట్వంటీ మెంబర్స్ దాకా వచ్చున్నారండి. అందరం అయితే దానిలో పెట్టేసి కొంచెం ఆయిల్ పోసేసి ఈ విధంగా అయితే పూజకి రెడీ చేసుకుంటా ఉన్నారు. మిగతా వాళ్ళు వచ్చేసి వచ్చేసి ప్లేట్లు తీసుకునేసి వాళ్ళు కూడా నిమ్మకాయ దీపాలు, ఎవరికి వీలున్నట్టు వాళ్ళు పిండి దీపాలు కొంతమంది, నెయ్యి దీపాలు కొంతమంది, ఈ విధంగా అయితే చాలామంది పెట్టుకున్నారు. అక్కడే పూజారికి ఎదురుగా కూర్చునేసి అందరు ఈ విధంగా పూజ చేశారు.
పూజారి అయితే చాలా బాగా మంత్రాలు చదివాడండి. ఈ విధంగా ఎండిపోయిన టెంకాయ ఒకటి, జాకెట్ ముక్కలు, తాంబూలము, టెంకాయలు అవన్నీ కొట్టుకునేసి సముద్రుడికి సమర్పిస్తే చాలా మంచిదంటండి. సూర్య నమస్కారాలు ఫస్ట్ సూర్య అవన్నీ చదివేసి పూజారి మంత్రాలతో అవన్నీ చేశారండి బాగా. చూడండి, అందరూ జాకెట్ ముక్కలు కూడా తెచ్చుకున్నాము ఈ విధంగా. గంగాదేవికి జాకెట్ ముక్కలు, గాజులు కూడా కొంతమంది తెచ్చారు. నాకైతే తెలియదు, మేము జాకెట్ వరకే ఎత్తుకెళ్ళాము. సమర్పిస్తే చాలా మంచిదంటండి పౌర్ణమి రోజు. ఈ విధంగా స్వామి అయితే స్వామి కూడా ఇట్లా శివలింగాన్ని చేసి అన్నీ మనకి తాంబూలం అవన్నీ సమర్పిస్తున్నాడు. తర్వాత కడ్డీలు అవన్నీ వెలిగించేసి ఎవరు తగ్గట్టుగా వాళ్ళంతా పెట్టుకుంటున్నారు. ఇక్కడ అన్నీ అన్ని అన్ని అరేంజ్మెంట్స్ పెట్టాక స్వామి అయితే పూజ అనేది స్టార్ట్ చేశాడు. చూడండి, ఇప్పుడైతే చూడండి క్లైమేట్, సూర్యుడు ఇప్పుడే ఉదయిస్తున్నాడు. అసలు చూడండి ఎంత బాగుందో వ్యూ అయితే, బ్యూటిఫుల్గా ఉన్నిందండి. అక్కడి నుంచి అయితే దగ్గర నుంచి మేము చూసిన వాళ్ళకైతే ఇంకాను పూలు అవన్నీ స్వామివారు అలంకరించుకునేసి ఈ విధంగా పూజకైతే స్టార్టింగ్ స్టార్ట్ చేస్తున్నాడు. ఫస్ట్ ఆచమనము అవన్నీ చేయించాడు అందరి చేత కూడా స్వామి కూడా చేసేసి, తర్వాత సూర్య నమస్కారాలు, సూర్యుడికి ఏ విధంగా మనం పూజించాలి అవన్నీ కూడా చెప్పి, పౌర్ణమి విశిష్టత అవన్నీ కూడా చాలా బాగా చెప్పారు పూజారి ఇక్కడ. అందరూ నైంటీ పర్సెంట్ పూలు తీసుకొని వచ్చారండి. ఆ పూలన్నీ కలెక్ట్ చేసి పూజారి అందరూ ఎవరు ఫీల్ అవ్వకుండా అందరికీ తగ్గేటట్టు అయితే చాలా బాగా చేశారు. చాలా నిదానంగా చేస్తున్నారు ఈ పూజారి అయితే. మాఘమాసం అంతా శివయ్యకి చాలా బాగా పూజలు అనేటివి జరుగుతాయి కదా. మాఘమాసంలో పౌర్ణమి రోజనే కాదు, మనం ఏ రోజైనా కూడా సముద్ర స్నానం అనేది కనుక చేస్తే చాలా మంచిదంటండి. ఎవరైనా వీలుండే వాళ్ళు సముద్ర స్నానానికి వెళ్ళి ఒకసారి ఈ విధంగా దీపాలు పెట్టుకుంటే చాలా మంచిదంట. వీలుండే వాళ్ళు చేసుకోండి. అంటే నాలాగా తెలియని వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళ కోసం అని చెప్పేసి అయితే చెప్తున్నాను. నేనైతే ఇంతకుముందు ఎప్పుడూ చేయలేదండి, ఇదే ఫస్ట్ టైము. చూడండి, ఇక్కడైతే స్వామి ఫస్ట్ గణపతికి పూజ చేసేసి తర్వాత శివలింగం ఇక్కడ శివయ్యని చేసుకున్నాం కదా, ఆ విధంగా శివయ్య కూడా పూజ చేసేసాడు. పూజ చేసేసి అందరి దగ్గర వాళ్ళు కూడా ఎవరెవరు ఇండివిజువల్గా వాళ్ళు కూడా ప్లేట్లో పెట్టుకునేసి నిమ్మకాయ దెబ్బం పెట్టుకునేసి తాంబూలాలు పెట్టుకునేసి వాళ్ళు కూడా పూజ చేస్తున్నారు స్వామితో పాటు. ఈ విధంగా పూజ అంతా అయిపోయాక అందరూ టెంకాయలు కొట్టేసుకునేసి టెంకాయలు కూడా స్వామివారికి సమర్పించారు. చూడండి, ఇక్కడ అందరూ టెంకాయలు కొట్టేసి ఇస్తున్నారు. తర్వాత అయితే టెంకాయలు అందరూ కొట్టేశాక స్వామి కూడా ఆచమనం చేసి టెంకాయలన్నీ సమర్పించుకున్నాక హారతి అయితే ఇచ్చారండి స్వామివారికి.
చాలామంది వచ్చారు కదా ఇక్కడైతే. మధ్య మధ్యలో తెలియని వాళ్ళు తెలిసిన వాళ్ళు అన్నీ ఉంటారు కదా, చెప్పుకోవడం అంతా హడావిడి హడావిడిగా అయితే జరిగిపోయిందండి. పూజ అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడైతే హారతి ఇచ్చేదానికైతే అందరి దగ్గర కర్పూరం అయితే కలెక్ట్ చేశారు స్వామి. అందరి దగ్గర తీసుకునేసి, మెయిన్ నాకు ఆ పూజారిలో నచ్చిందే అదండి, ఒక్కరిస్తే ఇంకా చాలు అని సాటిస్ఫై అవ్వకుండా ప్రతి ఒక్కరి దగ్గర తీసుకునేసి చాలా నిదానంగా చేశారు పూజ అనేది అయితే. ఈ విధంగా ఫైనల్గా స్వామికి అయితే ఇంకా హారతి ఇచ్చేసి సూర్యుడికి కూడా హారతి ఇచ్చేసాము. ఆ తర్వాత సూర్యుడికి నమస్కారం చేసుకునేసి సూర్య నమస్కారాలకి ప్రత్యేకతలు ఏ విధంగా చేయాలి అవి కూడా అక్కడ మనకి స్వామివారు చాలా బాగా వివరించారు. ఇంకా ఆ తర్వాత పూజ అంతా అయిపోయాకైతే మనం పెట్టుకున్నటువంటి ఆ జాకెటు జాకెట్ ముక్కలు, టెంకాయలు అండ్ ఆ చాట, పసుపు, కుంకుమ అవన్నీ ఈ విధంగా అందరి చేత తాకిపిచ్చేసి మనం సముద్రంలోకి అయితే వెళ్ళి గంగాదేవికి అయితే మనం వదిలేయాలండి. చాలా అంటే చాలా మంచిది ఈ విధంగా చేస్తే. తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే నెక్స్ట్ టైంకి ఈ విధంగా చేసుకోండి. మనం చేసిన ఏ పాపాలైనా కూడా ఈ విధంగా చేస్తే ఆల్మోస్ట్ అనేటివి మనకి పోతాయంట. అంటే తెలియక తెలిసి చేస్తుంటాం కదండి తప్పులు, అవి కూడా పోతుంటాయి ఈ విధంగా చేస్తే. చూడండి, ఈ విధంగా అందరం అయితే పట్టుకునేసి సముద్రంలో తీసుకునేసి వెళ్ళి గంగాదేవికి అయితే సమర్పించాము. ఆ తర్వాత కొట్టిన టెంకాయలు అవన్నీ కూడా సమర్పించేసాము. పెట్టేసి తన్నం అయితే పెట్టేసుకున్నాము. ఇంకా తర్వాత అయితే పక్కనే శివయ్య టెంపుల్ అయితే ఉంది, శివయ్య దర్శనానికి అయితే వచ్చేసాము. ఇంకా ఇక్కడ స్టార్టింగ్ ఎంటర్ అవ్వగానే ఇక్కడైతే శివయ్య విగ్రహం ఉంటుంది, ధ్వజస్తంభం ఉంది. కింద అయితే అందరూ ఇక్కడ కూడా పద్మదళం వేసుకునేసి దీపాలు దీపాలు పిండి దీపాలు కానీ నార్మల్ నెయ్యి దీపాలు కానీ అవన్నీ పెట్టుకుంటుంటారు. ఈరోజు దీపాలు అనేటివి ఎన్ని వెలిగిస్తే అంత మంచిదండి. ఇంకా పక్క కొంచెం పక్కకు రాగానే ఇక్కడ శివయ్య అండ్ నాగార్పమ్మ అండ్ వినాయకుడు ఉంటారు. ఇక్కడ వచ్చేసి మేము ఇక్కడ పెట్టాము దీపాలు. ఇక్కడ వెలిగించేసి అక్కడ దర్శనం చేసుకునేసి ఇంకొంచెం ముందుకు వెళ్ళంగానే శివయ్యని కూడా దర్శనం చేసుకునేసి గర్భగుడిలోకి ఫోన్ అలో లేదు కాబట్టి నేను చూపించలేకపోతున్నానండి. తర్వాత ఇక్కడ ఫేమస్ అండి మైపాడు శివాలయం టెంపుల్లో అన్ని జ్యోతిర్లింగాల నుంచి శివయ్య శివయ్యలు ఏ విధంగా ఉంటారనేది మనం ఇక్కడ చూడొచ్చు జమ్మూ కాశ్మీర్లో. తర్వాత ఇంకొంచెం ముందుకు రాగానే శివయ్య విగ్రహానికి మనమే అభిషేకం చేయొచ్చు అండి. ఇది ఇక్కడ ప్రత్యేకత, ఎవరైనా చేయొచ్చు. అక్కడే పక్కన పెట్టేసి ఉంటారు. అందరూ లైన్లో నిలబడుకునేసి అయితే అందరూ శివయ్యకి అభిషేకం చేసేసి దండం పెట్టేసుకునేసి వచ్చేసాము. ఈ టెంపుల్లో ఇదే ప్రత్యేకత అండి. మనం ఎంతమంది వెళ్ళినా ఎవరైనా కూడా చేయొచ్చు.
అభిషేకం అనేది మన చేతుల మీదుగా చేస్తే అదొక సాటిస్ఫాక్షన్గా ఉంటుందండి మన మనసుకి. ఆ తర్వాత అయితే అభిషేకం అయిపోయాక ఈ విధంగా గోకర్ణ గణేష్ అండి, కర్ణాటక రాష్ట్రంలో ఉండేటువంటి గణేశుడు ఏ విధంగా ఉంటాడు అనేది ఇక్కడ అన్ని జ్యోతిర్లింగాల నుంచి ఏ విధంగా ఉంటారు పైన కూడా ఈ విధంగా దర్శనం చేసేసుకున్నాము. తర్వాత సోమేశ్వరుడు, సోమనాథ్ గుజరాత్ రాష్ట్రం నుంచి శివాలయం, శివుడు అనేది ఏ విధంగా ఉంటుంది, శివలింగం అనేది ఇక్కడ మనకి అన్ని రాష్ట్రాల నుంచి చూపించారు. శ్రీశైలం ఆంధ్రప్రదేశ్, మహాకాళేశ్వరుడు ఉజ్జయిని మధ్యప్రదేశ్ రాష్ట్రం. మనం ఎక్కడెక్కడికో వెళ్ళి దర్శనం చేసుకోవాల్సిన అవసరం లేదండి. ఈ టెంపుల్ కనుక వస్తే ఆల్మోస్ట్ అన్ని జ్యోతిర్లింగాల్లో ఉండేటువంటి అన్ని జ్యోతిర్లింగాల్లో ఉండేటువంటి శివలింగాలను అయితే మనం దర్శనం చేసేసుకోవచ్చు ఇక్కడ.
Uh, yes. Yeah.
అదే ఈ శివాలయం ప్రత్యేకత.
I I think uh, exactly no. I think mean uh, so many that I started working came eight, so one uh, one one register is
చాలామంది వెళ్ళలేని వాళ్ళు, చూడలేని వాళ్ళు అంతా ఉంటుంటారు కదా, ఇక్కడికి వచ్చేసి మనము దర్శనం చేసుకుంటే సరిపోతుందండి. అన్ని జ్యోతిర్లింగాల్ని ఆల్మోస్ట్ మనము దర్శనం చేసుకున్నట్టే.
and and uh, five registers uh, totally he is testing.
వైద్య విద్వేశ్వరుడు, తర్వాత వచ్చేసి శ్రీ నాగేశ్వరుడు అండి, Dwaraka Gujarat రాష్ట్రంలో ఉండే స్వామి నాగేశ్వరుడు.
So I asked him to complete.
తర్వాత శ్రీ రామలింగేశ్వరుడు రామేశ్వరంలో ఉండే శివలింగము.
It's doing.
తర్వాత శ్రీ విఘ్న గణేశుడు, ఫైనల్గా వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి, పళని తమిళనాడు రాష్ట్రంలో ఉండేటువంటి స్వామి. అక్కడైతే అన్ని దర్శనాలు చేసేసుకునేసి ఫైనల్ వ్యూ అయితే ఈ విధంగా ఉంటుందండి టెంపుల్ లోపల. మేమైతే చాలా బాగా దర్శనం చేసుకుని ఎంజాయ్ చేసాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్.